మనకు ఒక అవార్డు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంకా బాగా పనిచేయాలి. ఎవరమైనా జీవితంలో సరే డబ్బు అవసరమే కావచ్చు, డబ్బు అనేది ఒక ఎక్స్టెంట్ వరకే అవసరం. After that you require social recognition, community recognition. ఎవరమైనా ఒక సామాజిక గుర్తింపు కోసం కృషి చేస్తూ ఉంటాం. ఇలాంటి అవార్డులు తప్పకుండా మీలో ఇంకా విలువలను పెంచుతూ, మీ బాధ్యతల్ని పెంచుతూ ఇంకా ఇంకా పైకి రావాలి. ఈరోజు రాష్ట్ర స్థాయి అవార్డులు అందుకున్నాం, రేపు జాతీయ స్థాయి అవార్డులు అందుకోవాలి అనే విధంగా మీలో ఇంకా ఉత్సాహాన్ని పెంచుతాయి, మీ బాధ్యతను పెంచుతాయి. ఇవాళ అవార్డు విన్నర్స్ అన్ని సెక్టార్స్ నుంచి ఉన్నారు. Entrepreneurs, doctors, social organizations, various sections. So ఏమవుతుందంటే ఎంతోమంది ఎన్జిఓస్, సోషల్ ఆర్గనైజేషన్స్ లేదా మంచి ఎంటర్ప్రెనర్స్ అందరిలో కూడా చాలామంది. I'm so happy today, many of them, many of the award winners are so young. They are less than thirty, forty. At the young age now you are getting an award means you are going to get many more awards in your career. I wish. So మీరు ఇంకా ఇంకా బాగా ఎదగండి. కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు, ఎంత ఎత్తుకు ఎదిగినా మీరు తల్లిదండ్రులను మర్చిపోకండి, మీరు పుట్టిన నేలను మర్చిపోకండి. మీరు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను, మీరు పుట్టిన నేలను మర్చిపోతే మనల్ని చరిత్ర క్షమించదు. That is more important. అంటే అప్పుడే మీరు మనిషి ఒక వ్యక్తులుగా, మనుషులుగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. కొంతమంది చాలా ఎత్తుకు ఎదుగుతారు, కానీ తల్లిదండ్రులను పట్టించుకోకపోతే, కుటుంబ సభ్యుల్ని పట్టించుకోకపోతే నువ్వు ఎంత ఎదిగినా దానికి there is no value. So తప్పకుండా మీరు విలువలతో కూడిన సమాజ నిర్మాణానికి, మంచి ఉన్నతమైన ఆశయాలతో సమాజాన్ని నిర్మించడానికి అందరము కలిసి కృషి చేద్దాం. It's not that నేను ఒక్కడిని చేస్తే అవుతుందా, నేను ఒక్కడనే రూల్స్, ప్రొసీజర్స్, సిస్టమ్స్ ఎందుకు ఫాలో కావాలి అనుకోకూడదు. You follow and make others to follow. అప్పుడే ఒక ఒక ప్రయత్నం అనేది ఉండాలి. ఎవరమైనా షార్ట్ కట్ మెథడ్స్లో పైకి వస్తాము, షార్ట్ కట్గా ఫాస్ట్గా డబ్బు సంపాదించాలి, ఫాస్ట్గా పైకి రావాలంటే వస్తామేమో కానీ అంతే ఫాస్ట్గా పడిపోతాం. You'll fall down. So slow and steady will win the race and it will stand. So అట్లా మీరు జాగ్రత్తగా చేయండి, విలువలతో చేయండి, పద్ధతులు పాటించండి. ఉన్నత విలువలు కలిగిన ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని నిర్మించడంలో అందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్రం మీ అందరికీ తెలుసు, కొత్త రాష్ట్రమైన, even though we are youngest, but one of the best state in the country, one of the performing state in the country. We have become a model to the country. Many of the programs Started by the first Chief Minister K C R Garu have become a model to the whole nation. The program called Mission Bhagiratha, Har Ghar Mein Pani Dene Ka Mission Bhagiratha has become a model to the nation by the name Har Ghar Ko Jal. And Mission Kakatiya, it became model res- renovation and restoration of water bodies. It has taken by the government of India. Like uh, for farmers supporting, we started a program called Raitu Bandhu. Uska, oh, that program also become model to the nation. Like many programs, even though we are youngest state, the programs which we implemented, it attracted all over, all over the nation and all over the states in the country. So let's, అంటే అట్లా మనందరం కూడా ప్రయత్నం అంటూ చేస్తూ పోతుంటే చాలా అవకాశాలు ఉంటాయి. ఎవరికి వాళ్ళ మనం ఎక్కడ కూడా ఆగడానికి వీల్లేదు. మీ ప్రయత్నం మీరు క- కొనసాగించండి. విజయం అది తప్పకుండా అది మీ దరి చేరుతుంది. విజయం కోసం కాదు, మనం చేయాల్సిన పని చేస్తూ వెళ్తుంటే, నిజాయితీగా క్రమశిక్షణగా పనిచేస్తే విజయం దానంతట అదే మీ దగ్గరికి వస్తుంది. ఇది నేను నా జీవితంలో కూడా చూశాను. చాలాసార్లు ఎమ్మెల్యేలుగా మేము పోటీ చేస్తూ ఉంటాం. నేను ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచాను. I won seven times. But ఇప్పటి వరకు అందరూ అనుకుంటారు పాలిటీషియన్స్ ఎలక్షన్స్ టైంలో బాగా బిజీగా ఉంటారు. But during election I I'm so free. ఐదేళ్ళు బిజీగా ఉంటాను, కరెక్ట్గా ఎలక్షన్ టైంలో నేను ఫ్రీగా ఉంటాను. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎవరు రారు. పాపం ఆయన ఎలక్షన్లో బాగా బిజీ ఉంటాడని no visitor will come to me. ఏమి పని అడగడానికి కానీ ఇంకేదో అడగడానికి కానీ, they know that election code is there, sir must be busy, no one will come to us. But rest of the five years every day will be on toes.
Excellent Cafeteria has been awarded with a new era tea snacks items in Telangana with a new tradition, with a new taste they have been awarded. It has been awarded by the Federal Research and Recognition Council in the uh, on today on twenty-sixth on sixth of uh, March and uh, fifth of March two thousand twenty-five, and uh, we have been got as global in Global Excellence Award as a best nomination in the best tea cafe, and before we also got a best tea cafe in South India, Hyderabad. So we are proud that our customers with this customer satisfaction, and we are uh, open for the eighteen hours in Hyderabad, and uh, we are we are giving a proper service to the customer from in the form of tea and other snacks from two years. Thanks a lot to all the customers and my team that they have given the best uh, service to customers and got an uh, best award for the uh, tea and other snacks in Telangana as a, in good tradition. Thank you so much.